తెలంగాణ ఉద్యమకారులకు గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని, లేకుంటే అధికార పార్టీ ప్రజాప్రతినిధులను గౌరవ చేస్తామని, స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తామని తెలంగాణ ఉద్యమకారులు హెచ్చరించారు. సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మోహన్ బైరాగి, చంద్రన్న ప్రసాద్ కుమారస్వామి అధ్యక్షతన పన్నెండేళ్ల తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమకారుల పరిస్థితిపై తెలంగాణ ఉద్యమ సంఘాల సమన్వయ వేదిక ఆధ్వర్యంలో సమాలోచన సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమకారులు గొల్లపల్లి దయానంద్, బాలకిషన్ రావు, రామ్దాస్, రంగారెడ్డి, అన్వర్ పటేల్ ముఖ్య వక్తలుగా పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న జస్టిస్ చంద్రకుమార్ మాట్లాడుతూ వివిధ సమూహాలుగా ఉన్న ఉద్యమకారుల సంఘాలు ఏకతాటిపైకి వచ్చి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేసేలా పోరాటాలు రూపొందించుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా ఈ సమావేశం నిర్వహించిన తెలంగాణ ఉద్యమ సంఘాల సమన్వయ వేదిక అభినందనలు తెలిపారు. ఈ సభలో ప్రఫుల్ రామ్రెడ్డి, సుల్తాన్ యాదగిరి, తుల్చారెడ్డి, లావణ్య, పెద్ద యాదగిరి, సోమరామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సుగుణ, మాది యాదాద్రి భువనగిరి జిల్లా. నేను ఉద్యమకారుల జేఏసీ యాక్షన్ కమిటీ ఉద్యమకారుల యాదాద్రి భువనగిరి జిల్లాకు మహిళా అధ్యక్షురాలను. మేము కళాకారులము, ఎన్నో మాటలాడి పాటలు పాడి ఎంతో తిరిగి మేము ఉద్యమాలు చేసినప్పుడు తెలంగాణ అప్పుడు కూడా కొట్లాడి తెలంగాణ కొరకు మాట్లాడి మేము ఎన్నో ఉద్యమాలు చేసి పోరాటాలు చేసి రోడ్డు మీద వంట వార్పులు పెట్టి మేము బతుకమ్మలు ఆడి బోనాలు చేసి ఎన్నో పోరాటం చేసినా కూడా తెలంగాణ మాకు సమాజము మమ్మల్ని గుర్తించలేకపోతుంది. మేము కాలు గజ్జగట్టి గొంతిప్పి పాటలు పాడినా కూడా మమ్మల్ని తెలంగాణ గుర్తింపలేకపోతుంది. మమ్మల్ని అస్సలు అయితే ఏది పోయిన ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మాకు ఏదైనా పింఛనో ఏదైనా ఇస్తుందేమని మేము ఆశపడ్డాము. ఆశించినా కూడా ఆశపడ్డలు ఉన్నట్లు పాసపడ్డట్టు చేసిర్రు. మమ్మల్ని ఎప్పుడైనా మమ్మల్ని గుర్తించలేకపోతున్నాము. మేము ఊరూరు తిరిగి, మేము పల్లె పల్లె తిరిగి, మేము గోసి గొంగడేసి మేము పాటలు ఎన్నో పాడుకుంటా తిరుక్కుంటా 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 వచ్చి మేము కొట్లాటాలు చేసి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ అయినా కూడా కూడా మా మీద తెలంగాణ నాయకులకు మాకు ప్రేమ లేదు, మాకు కనికరం లేదు. మా మీద మాకు పింఛను ఇవ్వాలని మేము మనవి చేసి అడుగుతున్నాము. రెండు వందల యాభై గజాల ఇల్లు స్థలము, ముప్పై వేల పింఛని ఇయ్యాలని, మాకు ఒక గుర్తింపు కార్డు, మా కుటుంబానికి న్యాయం చేయాలని, మా ఉద్యమకారులకు మా కళాకారులకు న్యాయం చేయాలని రేవంత్ రెడ్డిని మేము అడుగుతున్నాము. మేము ఆయనను ఆశిస్తుండు మేము ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో కూడా పెట్టిర్రు. మేము ఆశతోటి మేము అడుగుతున్నాము. రేవంత్ రెడ్డి సారు మమ్మల్ని గుర్తించి మమ్మల్ని కాదనకుండా మా ఆశలు నెరవేర్చాలని మేము ఇంతటితో ఈ ముగిస్తున్నాను.
సూర్యాపేట తెలంగాణ అమరుడు కొండేటి వేణుగోపాల్ రెడ్డి మేనమామ. ఈరోజు ఈరోజు ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమం, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడినప్పుడు మేనిఫెస్టోలో ఏదైతే మ్యా ఉద్యమకారుల కోసం ప్రవేశపెట్టారో రెండు వందల యాభై గజాల ఇల్లు, ఇంటి నిర్మాణానికి కావాల్సినటువంటి అమౌంటు మరియు పెన్షను, మరి తెలంగాణ ఉద్యమకారులకు ఒక గుర్తింపు కార్డు, ఒక గౌరవాన్ని ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టారు. మేము ఇప్పటికీ పద్దెనిమిది పంతొమ్మిది నెలలు వెయిట్ చేశాం. మొన్న జూన్ రెండవ తారీఖు నాడు తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా మన సీఎం గారు ఉద్యమకారులకు మేనిఫెస్టోలో పెట్టేటువంటి అంశాన్ని ప్రస్తావన తీసుకొస్తారని అనుకున్నాం. కానీ ఇంతవరకు ఆ ప్రస్తావన తేకపోవడం ఉద్యమకారులందరినీ చాలా బాధించింది. మరి ఉద్యమకారులందరూ కూడా ఇప్పుడు ఏకమయ్యేటటువంటి సమయం ఆసన్నమైంది. బంగారు తెలంగాణ అటువంటి తెలంగాణ భారతదేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఉన్నటువంటి తెలంగాణని మరి అప్పులలో మొట్టమొదటి స్థానాన్ని నిలిపించారు. మరి అప్పులలో మొదటి స్థానం, నిరుద్యోగంలో మొదటి స్థానం, మరి అభివృద్ధిలో పూర్తిగా వెనుకబడిపోయింది. మరి ఇలాంటి తెలంగాణని పది సంవత్సరాల కాలంలో విధ్వంసం జరిగింది. దాని ఫలితంగానే మరి దానికి వ్యతిరేకంగా మరి కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం ఉద్యమకారులని సరైనటువంటి గౌరవం ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టారు. ఆ పెట్టినటువంటి విధంగా దీన్ని వెంటనే అమలు పరచాలి. వెంటనే ముఖ్యమంత్రి ఒక ప్రకటన చేయాలి. ఉద్యమకారుల ఆకాంక్షను, ఉద్యమకారుల కోసం మేనిఫెస్టోలో పెట్టేటువంటి అంశాన్ని వెంటనే ప్రస్తావించి మరి ఒక కమిషన్ వేసి ఉద్యమకారులను గుర్తింపు కోసం ఒక కమిషన్ వేసి గుర్తించే కార్యక్రమం వెంటనే చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కోటి రతనాల వీణ. ఆ వీణ తెలంగాణ వచ్చిన తర్వాత దాని యొక్క శబ్దము అనేది తగ్గిందనుకుంటున్నాను. భౌగోళిక తెలంగాణ ఏర్పడ్డప్పటికీ తెలంగాణ ఉద్యమకారుల యొక్క ఆకాంక్షలు నెరవేరలేదనేది దానికి నిదర్శనమే ఈరోజు ఈ యొక్క సమావేశం. తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో ఆ వేదిక నుంచి రాజకీయాలకు అతీతంగా, కులాలకి మతాలకి అతీతంగా ముప్పై మూడు జిల్లాల నుంచి ఈరోజు ఈ యొక్క సమావేశానికి హాజరై ఒక రోడ్ మ్యాప్ తయారు చేస్తున్నారు. ఆ ఆ యొక్క ఉద్దేశం ఏంటంటే భద్రాచలం క్షేత్రం నుంచి, పుణ్యక్షేత్రం నుంచి మెదక్ చర్చి వరకు, అదే జహాంగీర్ బీర్ దర్గా నుంచి రామప్ప దేవాలయం వరకు పెద్ద ఎత్తున జరిగేటటువంటి ఈ రోడ్ మ్యాప్లో మొత్తం సుమారు ఎవరైతే అమరులయ్యారో వారి పేర్ల మీద స్మారకంగా పన్నెండు వందలు మూడు వందల యాభై, తొలి దశలో మూడు వందల అరవై మంది, తర్వాత మలి దశలో పన్నెండు వందల మంది, అంటే సుమారు పద్దెనిమిది వందల అరవై అరవై జెండాలు ఆవిష్కరించాలని ప్రపోజల్ పెట్టాం. దాన్ని ప్రఫుల్ రామరెడ్డి గారు కానీ ప్రసాద్ గారు కానీ ఈరోజు మరి ఇండస్ట్రియలిస్ట్ అయినటువంటి తెలంగాణ ఇండస్ట్రియల్ యొక్క వేదిక నుంచి వచ్చిన మరి వెంకన్న గారు, నీరుడు వెంకన్న గారు, వీళ్ళందరూ మేధావులు వచ్చారు. కాబట్టి ఈరోజు జరిగేటటువంటి కార్యక్రమంలో విస్తృత స్థాయిలో జరిగే సాయంత్రం వరకు జరిగేటువంటి చర్చలలో ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఉద్యమకారుల సంక్షేమ బోర్డు వెంటనే ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయనట్లయితే వచ్చేటటువంటి ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో దాని యొక్క నిరసన సెగలు మరి ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని విజ్ఞప్తి చేస్తూ, ఏ ఎవరైతే